శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కోపము వలన వివేకము తొలగిపోతుంది. వివేకము వలన స్మృతి భ్రంశము కలుగుతుంది. స్మృతి భ్రంశము వలన బుద్ధి నశించిపోతుంది. దాని వలన మానవుడు తిరిగి సంసార సాగరమున చిక్కుకొని నశించిపోతాడు. కోపము వలన ఇది చేయతగిన పని, ఇది చేయకూడని పని అనే వివేక జ్ఞానము నశించిపోతుంది. వివేకము లేని మానవుడు చేయకూడని పనులన్నీ చేస్తాడు. అవివేకం వలన ఇంద్రియ జయాదులకై ప్రయత్నం చేయుచున్నప్పటికీ స్మృతి నశించిపోతుంది. స్మృతి నాశనము వల్ల ఆత్మజ్ఞానము సంపాదించుకొనుటకై చేసిన ఆలోచన అంతా నశించిపోతుంది. అట్టి బుద్ధి నశించుట వలన తిరిగి సంసార సాగరమున నిమగ్నుడై నశించిపోతాడు. మనస్సును ఆధీనమున ఉంచుకున్నవాడు రాగద్వేషములు లేని తనకు ఆధీనమైన ఇంద్రియములతో విషయాలను అనుభవిస్తున్నప్పటికీ మనోనైర్మల్యమును పొందును. పైన పేర్కొన్నట్లు బుద్ధికి చక్కని ఆశ్రయమైన సర్వేశ్వరుని యందు మనసును పెట్టుట వలన సమస్త పాపములు నశించిపోవును. అట్టివాడు రాగద్వేషములు లేక ఆత్మవశమైన ఇంద్రియములచే విషయాలను నిరాసక్తితో అనుభవించును. కావున అతని మనస్సు నిర్మలమవుతుంది. నిర్మలమైన మనస్సు కలవానికి సమస్త దుఃఖాలు నశించిపోవును. అట్టివాని యొక్క బుద్ధి త్వరగా స్థిరమవుతుంది. మనస్సు నిర్మలంగా ఉన్నప్పుడు ప్రకృతి సంసర్గం వల్ల కలిగే సమస్త దుఃఖాలు నశించిపోవును. ఆత్మసాక్షాత్కారమునకు అవరోధముగా ఉన్న పాపములను చింతింపని వానికి, అనగా ప్రసన్నమైన మనస్సు కలవానికి ప్రకృతి సంసర్గము లేని ఆత్మజ్ఞానము వెంటనే కలుగును. అట్టి నిర్మల మనస్సునకు ఎట్టి దుఃఖాలు కలుగవు. అయుక్తునకు అనగా నాపై మనస్సును లగ్నము చేయని వానికి ఆత్మజ్ఞానము ఎన్నడూ కలగదు. అట్లే ఆత్మభావన కూడా కలుగదు. అట్టివానికి శాంతి ఎట్లు కలుగుతుంది? శాంతి లేని వానికి సుఖం ఏ విధంగా లభిస్తుంది?
నాయందు మనోలగ్నము చేయక, నన్ను శరణు పొందక స్వయముగానే ఇంద్రియ నిగ్రహము చేయుదునని ప్రయత్నించేవానికి ఆత్మజ్ఞానము లభింపదు. అందువల్లనే అతడు ఆత్మభావనను సైతము చేయజాలడు. ప్రకృతి సంసర్గము లేని ఆత్మస్వరూపమును భావింపలేని వానికి విషయేచ్ఛ తొలగిపోదు. అట్టివానికి శాంతి కలుగదు. శాంతి లేక విషయలాలసుడైన వానికి నిత్యము నిరతిశయమైన సుఖమే విధంగా లభించును? ఇంద్రియములను జయింపని వానికి అనర్థము కలుగుతుందని మరలా చెప్పుచున్నాడు. మనస్సు విషయముల వెంట తిరుగుచున్న ఇంద్రియముల ననుసరించుచున్నచో అట్టి పురుషుని ప్రజ్ఞ చుక్కాని లేని నీటిలో పోతున్న ఓడను ప్రతికూలమైన గాలి తన వెంట తీసుకొని పోవునట్లు స్వేచ్ఛగా ఉండజాలదు. చుక్కాని లేక నీటిలో కొట్టుకొని పోవుచున్న నౌకను బలముగా వీచుచున్న ఎదురు గాలి తన వెంట తీసుకొని పోవునట్లు ఇంద్రియ విషయములను అనుసరించి ప్రవర్తించు మనస్సు నిలకడలేక ఉండును. అట్టివారి మనస్సు ప్రకృతి సంసర్గము లేని ఆత్మ వైపు పోకుండా ఇంద్రియ విషయముల వైపు పోవును, అనగా దారి తప్పునని భావము. మహాబాహు, అందువల్ల విషయముల నుండి ఇంద్రియములను చక్కగా నిగ్రహించుకున్న వాని బుద్ధి స్థిరముగా ఉండును. శుభాశ్రయుడనైన నాయందు పైన పేర్కొన్నట్లు మనస్సును లగ్నము చేసి విషయముల నుండి ఇంద్రియములను చక్కగా నిగ్రహించిన వాని యొక్క ప్రజ్ఞ అనగా బుద్ధి స్థిరముగా ఉండును. ఏవం నియతేంద్రియస్య ప్రసన్న మనసః సిద్ధిం ఆహ. ఈ విధముగా ఇంద్రియములను నిగ్రహించి నిర్మలమైన మనస్సు కలవానికి సిద్ధి.
మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani రామానుజదాసి.